టీడీపీ జనసేన మధ్య పొత్తు కుదిరిన తర్వాత తొలిసారిగా తాడేపల్లి వేదికగా ఓ బహిరంగ సభ జరగనుంది. బహిరంగ సభ వరకు ఓకే, కానీ రేపు నీ లక్ష్యమేంటి, నీ ఆశయమేంటి, అసలు బడుగు బలహీన వర్గాల పట్ల మీ దృక్పథం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా కాపు జాతికి అలాగే కాపులు కోరుకుంటున్నటువంటి వాళ్ళ ఆశయానికి నీ స్టాండ్ ఎలా ఉంటుందో తేల్చి చెప్పాలంటూ hari rama jogayya గారు ఓ లెటర్ రాసినటువంటి ఈ నేపథ్యంలో రేపు సభలో జనసేన అధినేత pawan kalyan ఏం చెప్తారు అనేటువంటిది ఇప్పుడంతా ఉత్కంఠ నెలకొంది. ఒకవేళ గనక తను ఎలాంటి స్టాండ్ ప్రకటించకపోతే ఓ తిరుగుబాటు యుద్ధం hari rama jogayya ప్రకటించినటువంటి నేపథ్యంలో పరిణామాలు ఏ విధంగా ఉన్నటువంటి దానిపై డీటెయిల్గా చర్చిద్దాం ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారితో. శ్రీనివాస్ గారు నమస్తే, Welcome to Dial News.
నమస్కారం.
మొదటి నుంచి hari rama jogayya గారు మీ స్టాండ్ ఏంటో ఖచ్చితంగా చెప్పి తీరాల్సిందే అని సీట్ల పంపకం జరగకన్నా ముందు నుంచి కూడా ఆయన Pawan Kalyanని డిమాండ్ చేసుకుంటూనే వస్తున్నారు. ఆయన స్పందించినటువంటి దాఖలాలు అయితే ఏమీ లేవు. ఇప్పుడు మాత్రం చివరి లేఖాస్త్రం సంధించారు. ఎలా ఉంటాయి పరిణామాలు మున్ముందు అసలు?
రేపు తాడేపల్లిగూడెం దగ్గర పత్తిపాడులో జరిగే సభ తెలుగు జన విజయకేతనం అని ఈ రెండు పార్టీలు కలిపి పెట్టినాయి. దాని టైటిల్ తెలుగు జన విజయకేతనం అంటే ఏంటి? ఈ ప్రభుత్వాన్ని దించాలా, మేము రావాలి అనేది జనసేన, టీడీపీ. రేపు బీజేపీ కలిస్తే బీజేపీ కలుస్తుంది. వీళ్ళు ఈ రెండు పార్టీల ముఖ్య ఉద్దేశంతో వెళ్తున్నారు. సన్నాహక సభ నిన్న జరిగింది, మనం చూసాం. విపరీతమైన వ్యతిరేకత తణుకు నుంచి ఆ అభ్యర్థి, జనసేన అభ్యర్థి మొదటి నుంచి చేసిన వ్యక్తి వందలాది మందితో అక్కడ ఉన్న మనోహర్ గారిపైన దాడి చేసే పరిస్థితుల్లో ఏంటి ఇది అగమ్య గోచరంగా ఉన్నది, టికెట్లు 24 సీట్లకే పరిమితమైన అనేది ఒక ఆలోచన, ఆవేదన ప్రజల్లో ఉన్నది. ఇదే సమయంలో సభ ఒకటైతే కొన్ని లక్షల మందితో సభ, 4 లక్షల మంది అని చెప్పి గ్యాదర్ చేస్తున్నారు. ఇది చారిత్రాత్మక అవసరం ఈ కూటమికి. మీరన్నట్టు జోగయ్య గారు ఇప్పుడు రాసిన లెటర్ ఇదే కాదు, సంవత్సరం నుంచి రాస్తున్నాడు, ఎప్పటికప్పుడు ఎలర్ట్ చేస్తా. ఆయనకున్న అనుభవం 8 దశాబ్దాల వయసులో ఆయన ఈ రోజున పరిపాలన మారాలి, మూడో ప్రత్యామ్నాయం రావాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన ముందుకెళ్తున్నాడు. అది మీకు తెలిసింది, నాకు తెలిసింది. ఎక్కడ కూడా ఆయన సొంత ప్రయోజనాలు ఏమి దీంట్లో లేవు. ఆయనకేమి ఈ వయసులో ఎక్కడ పోటీ చేయాలని కూడా లేదు. ఆయన కోరుకుంటుంది pawan kalyan సీఎం చూడాలని. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన ఈరోజు రాసిన లెటర్ కావచ్చు, అంతకుముందు రాసే లెటర్లో కావచ్చు, ఎప్పటికప్పుడు ఆయన్ని ఎలర్ట్ చేస్తూ ఉన్నాడు. సామాజిక న్యాయం పట్ల ఎలా ఉండాలి, కాపులు చిరకాల వాంఛ ఏంటి, మిగతా బడుగు బలహీన వర్గాల్ని రాజ్యాధికారంగా దూరంగా ఉంటున్న 89% వర్గాల వారిని ఎలా హక్కును చేర్చుకోవాలి, ఎన్ని సీట్లు మనం తీసుకోవాలి, ఎన్ని సీట్లు తీసుకుంటే గౌరవంగా ఉంటుంది, మనం రాజ్యాధికారంలో భాగం కావచ్చు, ముఖ్యమంత్రికి ఏ విధంగా వస్తుందని పలు దఫాలుగా లెటర్లు రాశాడు.
ఆ లెటర్లో chandrababu naidu గారికి సలహా ఇచ్చాడు, అదేవిధంగా pawan kalyan గారికి సలహా ఇచ్చాడు. ఇప్పుడు రాసే లెటర్లో chandrababu naidu గారికి రాసింది లెటర్ స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే మనం చూసాం, నిన్న మొన్న చూసాం, కాపులు పోలరైజేషన్ ఓటు ట్రాన్స్ఫర్మేషన్ ఇవ్వాలంటే 40 సీట్లు తగ్గు కాకుండా, సరే మొదట్లో 60-70 అన్న వ్యక్తి చివరికి 40 నుంచి 50 రావాలి. అప్పుడే నీకు రేపు 30 గెలిచినా 35 గెలిచినా కింగ్ మేకర్ అవ్వచ్చు. అప్పుడు నువ్వు ఏదైనా అడిగితే chandrababu naidu ఇచ్చే అవకాశం ఉంటుంది అనేది ఆయన ఆలోచన. అంతే కదండి, అది తప్పులేదు అది.
అవును,
ఎందుకంటే నీకు స్నేహస్తం అందించినప్పుడు, ఒక పార్ట్నర్గా ఉన్నప్పుడు నీకెంతో నాకెంత అనేది ఉంటుంది కదా. నువ్వు మంచి పొజిషన్లో ఉంటే, నువ్వు పూర్తికాలం 5 సంవత్సరాలు ఉంటే 5 సంవత్సరాలు నువ్వే ఉండాలంటే నా ఎదుగుదల ఏంటనేది నేను చూసుకుంటా కదా.
ఖచ్చితంగా.
ఆ ఆలోచన ఆయన కలిగించాడు. ఇప్పుడు రాసిన లెటర్లో ఏంటంటే, సరే ఇది జరుగుతుంది, ఈ సభ పెడుతున్నారు, దీంట్లో బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ ఎదురు చూసి నువ్వేం చెప్తావు అనేది, పవర్ షేరింగ్ ఉందా లేదా, సీట్లు 24కే పరిమితం చేసావు జనసేనని, 3 ఎంపీలకే పరిమితం చేసావు, ఓకే. నీ నోటి నుంచి, అంటే chandrababu naidu నోటి నుంచి రాజ్యాధికారంలో నాతో సమానంగా పవన్ కళ్యాణ్కి ప్రముఖ పాత్ర ఉంటుంది. అంటే ఏంటి, 5 సంవత్సరాల సీఎంలో సగం pawan kalyan కూడా ఇస్తాను అనే మాట
అంతే. నేను ఇన్ని ఇయర్స్ పీరియడ్, మీరు ఇన్ని పీరియడ్స్ అని చెప్పి చెప్పాలి.
చెప్పాలి. అది ప్రధానమైన కోరిక. అదే సమయంలో మంత్రివర్గంలో కూడా సరి సమానంగా ఉండాలి ప్రాధాన్యత. అది ప్రజలకి నువ్వు ఇవ్వగలిగితే రేపు వేసేది ఓట్లు వాళ్ళే. అది లక్షలాది మంది సభలో మీరు చెప్తే హర్షాతి నికేతాలు క్లాప్స్ కొడతారు, ఆహ్వానిస్తారు. ఈ లేయర్ ఏదైతే ఫామ్ అయిందో ఈ 2-3 రోజుల నుంచి టికెట్లు గందరగోళం, ఎక్కడికక్కడ దిష్టి బొమ్మ తగలబెడుతూ జెండాలు పీకేయటం, గందరగోళం పరిస్థితి. మొదటి నుంచి క్షేత్రస్థాయిలో చేసిన వాళ్ళకి సీట్లు లేకపోవటం, ఇటువంటి సిచ్యువేషన్స్ ఎప్పుడు చూడలే. ఒకేసారి 118 మంది అభ్యర్థులు ప్రకటించుకున్నామని చెప్పుకున్నా ఆ పరిస్థితి క్షేత్రస్థాయిలో లేదు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన రాసిన లెటర్లో 2 పేజీలు నేను క్లియర్గా చదివా. చదివిన దాంట్లో ఆయన ఒక పేజీలు కంప్లీట్గా రాశాడు. నేను ఈ స్టాండ్, మీరు ఈ స్టాండ్ మీ దగ్గర నుంచి తీసుకుంటే మీరు చెప్పగలిగితే ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది, డెఫినెట్గా ఈ కూటమి విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. జనసేన కూడా ఆ నీరసం పోయి, ఆ ఆవేదన పోయి డెఫినెట్గా ఓటు టీడీపీ వాళ్ళు ఎక్కడ పోటీ చేస్తే అక్కడ ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది, ఇది ఒక్కటే మందని చెప్పాడు.
Hari Rama Jogayya గారు డిమాండ్ చేసినట్లు, లేకపోతే మెజారిటీ జన సైనికులు డిమాండ్ చేసినట్లు chandrababu naidu కనుక ఇదిగో నేను ఇన్ని ఇయర్స్ సీఎంగా ఉంటాను, లేకపోతే పవన్ కళ్యాణ్కి ఇన్ని ఇయర్స్ సీఎంగా ఉంటానని గనక ప్రకటిస్తే, మీరు అన్నట్లు ఆ ఆవేదన వేదన మొత్తం వెళ్ళి క్యాడర్ మొత్తం కట్టగట్టు కోసం పనిచేస్తుందిగా.
డెఫినెట్గా చేస్తుంది, నో డౌట్ ఎట్ ఆల్. ఎందుకంటే చిరకాలంగా చూస్తుంది ఏంటంటే 10 సంవత్సరాల నుంచి ఆయన పార్టీని ఆయనతో ఉన్నారు సార్.
చిరంజీవి గారు వెళ్ళినా ఆ కేడర్ అంతా పవన్ గారికి వచ్చింది. పవన్ గారి నుంచి 10 years నుంచి చూస్తుంది, ఆయన ముఖ్యమంత్రి అవటానికే చూస్తారు తప్పితే ఆయన ఇంకొకరు చేయటానికి చూడరు. సరే, ఇంకొకరు చేసినా ఆయన సీనియర్ కాబట్టి మొదటి విడత ఆయనకే చేయండి, రెండో విడత అయినా మాకు గ్యారెంటీ ఉందా లేదా?
ఓకే,
ఇక్కడ సీట్లు ఇవ్వాల, గౌరవప్రదంగా 40-50 సీట్లు ఇవ్వాల, రేపు అడగటానికి లేదు కదా.
లేదు,
దాంట్లో ఎన్ని గెలుస్తాం, గెలిస్తే కదా. మన వీళ్ళ మద్దతు లేకుండా రేపు chandrababu naidu అయ్యాడు అనుకోండి, వీళ్ళు ఎందుకు పట్టించుకుంటాడు?
అవును,
అంతే కదా. ఆ అనుమానం వీళ్ళకు ఉంది కాబట్టి సరే ఎటుదిరిగి సీట్లు వేయలేదు. ఆ నీరసం, ఆ ఆవేదన పోవాలి, ఎక్కడికక్కడ నిరసనలు సద్దుమనగాలి, ఓటు ట్రాన్స్ఫర్మేషన్ కావాలి అంటే ఆయన నోటి నుంచి, ఎందుకంటే chandrababu naidu గారు కదా, chandrababu naidu గారి నోటి నుంచి నా స్నేహితుడు pawan kalyan గారు, ఆయనతో కలిసి వెళ్తున్నాం కాబట్టి నాతో పాటు సరి సమానంగా ప్రాధాన్యత ఈ కూటమిలో ఉంటుంది అనే మాట ఆయన నోటి నుంచి వస్తే డెఫినెట్గా పోలరైజేషన్ అవుతుంది ఓటు. డెఫినెట్గా 89% సప్రెసివ్ గ్రూప్స్తో పాటు ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో కాపులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు గెలుపోటములు నిర్ణయించే స్థాయిలో వాళ్ళు ఉన్నారు. మీరు 2019 ఎలక్షన్ చూసుకుంటే 61 స్థానాల్లో 10,000 ఓట్లు పైనే ఉన్నాయి.
ఎగ్జాక్ట్.
ఒక 15 స్థానాల్లో అయితే సెకండ్ ప్లేస్లో ఉన్నారు. అంటే ఏంటి, రేపు ఏ ఎమ్మెల్యే గెలవాలన్నా ఈ ఓటు ప్రతిదీ కీలకమే. అద్భుతమైన అవకాశం ఉంది సార్, దీన్ని అందిపుచ్చుకోవాలి.
Hari Rama Jogayya గారు ఈరోజు రాయలేదు లెటర్, దాదాపు సంవత్సర కాలం నుంచి మీరేంటి, మీ విధి విధానాలేంటి, మీ ఆశయం ఏంటి, ఆశయ సాధనలో మీరు తీసుకునేటువంటి స్టెప్స్ ఏంటి అనేటువంటిది క్వశ్చన్ చేస్తూనే ఉన్నారు.
అవునండి.
ఒక విధంగా చెప్పాలంటే గైడ్ చేస్తున్నట్టు అనిపిస్తున్నప్పటికీ కూడా జనసేనాని ఆయన నిగదీస్తున్నారు. అయినప్పటికీ కూడా కాపు సంక్షేమం కోసం ఇప్పటికీ ఆయన పరితపిస్తున్నా కూడా ఆయన సూచనల్ని, మార్గదర్శకత్వాన్ని ఇప్పటి వరకు ఒక్కచోట కూడా పరిగణలోకి తీసుకోలేదని అనిపిస్తోంది. సరే, వదిలేద్దాం.
అది
కనీసం ఇప్పుడైనా కూడా ఈ చివరి అంకంలోనైనా కూడా hari rama jogayya గారి డిమాండ్కి, ఆయన అనుభవానికి గౌరవం దక్కే ఛాన్స్ ఉంటుందా అసలు?
డెఫినెట్గా ఉంటుందండి. Is the torch bearer. Jogayya గారు అనే వ్యక్తి is the torch bearer. 17 సంవత్సరాల వయసులో దొడ్డిపట్ల అనే విలేజ్కి గ్రామ మున్సిపుగా ప్రస్థానం స్టార్ట్ చేసిన ఆ వ్యక్తి 6.5 దశాబ్దాల రాజకీయ అనుభవం ఉంది సార్. దేశంలో దేవిలాల తర్వాత అంత సీనియర్ నాయకుడు జోగయ్య గారు ఇప్పుడు జీవించున్నట్టు మన అదృష్టం. ఆ వ్యక్తి ఎందుకు పోరాడుతున్నాడు? అనేక ముఖ్యమంత్రుల దగ్గర చేశాడు, ఇన్ఛార్జ్ సీఎంగా చేశాడు. నాదెండ్ల భాస్కరరావు ఆ ఇన్సిడెంట్ అప్పుడు ఆ ముందు సీఎం ఈయనే, ఇన్ఛార్జ్ సీఎం చంద్ర. ఆయన వైద్య పరీక్షల కోసం ఎన్టీ రామారావు గారు అమెరికా వెళ్ళేటప్పుడు ఈయన పెట్టాడు. ఈయన ఎందుకు పెడతావని చెప్పేసి ఈయన మనోహర్ గారు నాన్నగారు నాదెండ్ల భాస్కర్రావు ఆ రోజు కుట్ర పన్నారు. అది తెలిసిన విషయమే. తర్వాత రంగా గారు చనిపోయినప్పుడు మంత్రి పదవికి రాజీనామా చేశాడు ఈయన. ఎంపీ పదవికి చిరంజీవి గారి కోసం ప్రజారాజ్యం పెడితే 2 years MP పదవి ఉంటే కాంగ్రెస్లో రాజీనామా చేశాడు సార్. ఆయన అప్పుడు అవిశ్వాస తీర్మానంలో ఆయనకు 25 కోట్లు ఆఫర్ ఇస్తే తృణప్రాయంగా తిరస్కరించాడు సార్. అటువంటి గొప్ప భావాలు గల వ్యక్తి. ఏ రోజు ఆయన స్వయంగా నా కోసం నా వారసత్వం 5 కొడుకులు ఉన్నారు, 2 బ్యాంక్ మేనేజర్లు, 2 డాక్టర్లు, ఒక ఆయన సూర్యప్రకాష్ అని ఒక్కడే రాజకీయాల్లో ఉన్నాడు. ఆయనకు విషయం ఉంటే ఇవ్వండి టికెట్, లేకపోతే లేదని చెప్పాడు తప్పితే నాకు కావాలని ఏ రోజు కూడా ఆయన అడగల.
కాపు జాతి సంక్షేమం కోసం పోరాడుతున్నాడు. ఆ రోజుల్లో నేను చూశాను, నేను విద్యార్థిగా ఆయన్ని ఎప్పుడు 2004 ఆ సంఘటనలో చూశాను నేను ఆయన్ని. ఒక యూనివర్సిటీ లీడర్ వెళ్ళినప్పుడు ఈ దీనికి సంబంధించిన కాపుల కోసం ఒక 10 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయాలన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చేయలేకపోతుంటే కాపు సంక్షేమ సేవ సాధికారత మేనిఫెస్టోలో పెట్టారు, వీళ్ళని రిజర్వేషన్ ఇస్తాం. చేయకపోతుంటే దాసనారాయణరావు గారు ఒక అపాయింట్మెంట్ ఇచ్చారు. పిల్లా వెంకటేష్ గారి నాయకత్వంలో ఒక 22 మంది వెళ్ళాం.
ఓకే.
నేను ఒక సెక్రటరీగా అప్పుడు యూనివర్సిటీ లీడర్గా నేను కూడా వెళ్ళాను. వెళ్ళిన అనుభవం నాకు స్వయంగా తెలుసు. జోగి గారు ఏంటి, ఆ క్రెడిబిలిటీ ఏంది, ఆ కెపాసిటీ ఏంది, ఇన్ని సంవత్సరాలు ఎందుకు పోరాడుతున్నాడు అనేది. దాసనారాయణ అపాయింట్మెంట్ ఇచ్చి సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్దామంటే అందరం వెళ్ళాం నిజాముద్దీన్ ట్రైన్లో. మాకేం తెలియదు అప్పుడు, ఫోన్లు కూడా అంతగా లేవు. 2004 సంఘటన చెప్తున్నా. వెళితే ఆయన ఇమ్మీడియట్గా దాసరి గారు అక్కడ నిజాముద్దీన్ ఎక్స్ప్రెస్ రైల్వే స్టేషన్ దిగంగానే ఫోన్ చేస్తే సోనియా గాంధీ గారి అపాయింట్మెంట్ ఇవ్వలేదు, మళ్ళీ ఇంకోసారి కలుద్దాం అన్నాడు. మేము ఎక్కడో విజయవాడ నుంచి ఢిల్లీ వెళ్ళిన వాళ్ళం, నిజాముద్దీన్ రైల్వే స్టేషన్లో ఉన్నాము. మా పరిస్థితి ఏంది? ఆ సమయంలో మీలాంటి వ్యక్తి ఒకళ్ళు జోగయ్య గారి దగ్గరికి వెళ్ళండి, మీ సమస్య పరిష్కారం అవుద్దంటే అక్కడ ఎంపీ ఆయన బంగ్లాలో వెళ్తే మా అందరి మొఖాలు చూసి మీరేమైనా భోజనం చేశారని అడిగాడు.
ఓకే.
లేదు సార్ అంటే భోజనాలు తెప్పించేసి హాఫ్ అన్ అవర్లో మీరు భోజనం చేసి ఫ్రెష్ అవ్వండి, నేను అందరినీ పిలిపిస్తానని చెప్పి మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్ పల్లంరాజు గారిని, సాయి ప్రతాప్ గారిని, తర్వాత బాడిగ రామకృష్ణ గారిని, బాలశౌరి గారిని, అందరు ఎంపీలు పిలిపించాడు సార్ ఇంటికి.
ఓకే.
పిలిపించి వీళ్ళు ఉంటేనే మనం ఉంటున్నాం, వీళ్ళ ఓట్లతో మనం వెళ్తున్నాం, వీళ్ళకి అపాయింట్మెంట్ ఫిక్స్ చేయాల్సిన బాధ్యత నేను సోనియా గాంధీ నేను చూసుకుంటాను, డ్రాఫ్టింగ్ లెటర్ రాయండి, single largest community in the state of Andhra Pradesh కాపులు తరతరాలుగా వీళ్ళ ఓటు బ్యాంకును ఉపయోగపడుతున్నారు, వీళ్ళ కోరిక తీరాలని చెప్పి సోనియా గాంధీ లెటర్ డ్రాఫ్టింగ్ చేపించి, ఆ డ్రాఫ్టింగ్ పల్లంరాజు గారు చేసిన తర్వాత ఏపీ భవన్కి నన్నే పంపించి ఆ తెలుగులో మళ్ళా డిటిపి చేపించి తీసుకొస్తే నేను చూసే అప్పుడు ఆయన్ని అక్కడ ఒక బుక్ చదివా, ఆయన ఎట్లా ఎదిగాడు రాజకీయ నాయకుడు అనేది. ఆ రోజు నుంచి ఈ రోజుకి ఆయనే నాకు తెలుసు. ఎట్లా ఏ రోజు రూపాయి ఆశించే వ్యక్తి కాదు. సోనియా గాంధీ అపాయింట్మెంట్ ఇప్పించాడు సార్ సాయంత్రానికి.
ఓకే.
ఆ 26 మందికి ఇప్పించమ్మా, single largest community in the state of Andhra Pradesh, Congress అధికారంలో వచ్చిందంటే కాపుల వల్ల, మరి వాళ్ళకి చేయాలి కదంటే అప్పటికప్పుడు 10 కోట్ల రూపాయలు sanction minister of social justice Meera Kumar దగ్గరికి పంపించి మా అందరినీ 10 కోట్లు శాంక్షన్ చేపిస్తే ఆ 10 కోట్లతో ఆంధ్రప్రదేశ్లో పిల్లలు యూనివర్సిటీలో కాలేజీల పిల్లల్లో స్కాలర్షిప్లు వచ్చినాయి సార్, ఎకనామికలీ వీకర్ సెక్షన్ కింద.
ఓకే.
డైరెక్ట్గా గైడ్లైన్స్ సీఎంకి ఇప్పించింది సోనియా గాంధీ గారు, జోయ్య గారు చెప్తే. ఆయన అప్పుడు మా కళ్ళ ముందు జరిగిన సంఘటన.
అవును, నేను ఇప్పుడు
ఇప్పటికీ ఆ ఫోటో సోనియా గాంధీ గారితో ఉంది. పిల్ల గారు, ఈ పిల్ల వెంకటేశ్వర గారు, జోయ్య గారితో, ఇంతమంది పల్లంరాజు గారితో ఉన్న ఫోటో నేను గుర్తు బాగా. ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా జోగయ్య గారు అంటే ఒక కమిట్మెంటు, ఒక డెడికేషను, ఒక నేటి సమకాలీన రాజకీయాలు అనేక మందికి మార్గదర్శి. నిన్నగాక మొన్న జనసేన జన కొత్తపల్లి సుబ్బరాయుడు కూడా జోగయ్య గారి శిష్యుడే.
ఆయన ఎంపీ అయ్యాడు, ఎమ్మెల్యే అయ్యాడు.
అవును, కాపుల కోసం ఇంత పరితపించేటువంటి, ఇంత అంకిత భావం ఉన్నటువంటి hari rama jogayya గారి ఆవేదనో ఆశయమో జనసేన నాయకులకు ఇంకా కుల్లం కుల్లా మాట్లాడుకోవాలంటే జనసేనలో 3 పీపుల్గా ఉండేటువంటి పవన్ కళ్యాణ్కు, నాదెండ్ల మనోహర్కు, నాగేంద్ర బాబుకు తెలియదా?
అవునండి.
అర్థం చేసుకునేటువంటి పొజిషన్లో వాళ్ళు లేరా?
ఎందుకు తెలియదు? ఇటీవల కాలం 1 month బ్యాకే 2.5 hours ఆయనతో సమావేశమయ్యారు.
ఓకే
సీట్ల విషయంలో ఇట్లా తీసుకోవాలి, గౌరవప్రదంగా ఉండాలి, నువ్వు సీఎం అవ్వాలి, ఈ విధంగా chandrababu దగ్గర నడువు అని ఆయన సలహాలన్నీ ఇచ్చాడు. ఆయన సలహాలు చాలా మేరకు ఆయన 2 years క్రితం మీరు కాపు సంక్షేమ సేన పెట్టినప్పుడు అందరిని పిలిచి మీరు యాశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రమ్మని చెప్పింది pawan kalyan గారే.
ఓకే.
గ్రామాల్లో మీరందరూ శెట్టి బలిజలతో మిగతా బీసీ వర్గాలతో తగాదాలు ఉండే ఒకప్పుడు, అలా కాదు, కులాలు కలిపే సిద్ధాంతాన్ని మీరు తీసుకెళ్ళండి అంటే ఆయన చెప్పినట్టు తూచా పాటించారు. పాటించబట్టే అన్నదమ్ములాగా ఉన్నారు. వాళ్ళ పెళ్ళిళ్ళకి ఇల్లు వెళ్తున్నారు, వాళ్ళ ఫంక్షన్కి ఇల్లు వెళ్తున్నారు. ఎప్పుడు లేని విధంగా కులాలు కలిపేది ఈస్ట్ వెస్ట్ సక్సెస్ అయింది pawan kalyan గారి ఫార్ములా. అది ఒక పెద్దన్న పాత్ర పోషించి ఒక మెట్టు దిగండి అన్నాడు. కొద్దిగా ఆవేశపరులు కాపులు, ఎందుకంటే ఎక్కువ లార్జెస్ట్ కమ్యూనిటీ ఉంది కదా, 25% ఉన్నారు, అందరూ కూడా ఆత్మాభిమానం ఎక్కువ.
అండ్ ఆ ఆవేశానికి అర్థం ఉంది, ఎందుకంటే ఎంతో కాలంగా రాజ్యాధికారం కోసం వాళ్ళు తండ్లాడుతున్నారు, పోట్లాడుతున్నారు కాబట్టి ఉంటుంది దానికోసం.
అర్థమైంది, తప్పులేదు సార్, అది కరెక్ట్.
అవును
70 సంవత్సరాలు వచ్చి 70 సంవత్సరాలు అయినా ఆ రాజ్యాధికారం రాకపోతే 4% ఉన్నవాళ్ళు 6% ఉన్నవాళ్ళు, వాళ్ళు పోతే వీళ్ళు, వీళ్ళు పోతే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఆవేదన ఉండదా, ఆలోచన ఉండదా?
అవును అవును. మాకేం తక్కువ, మేము ఎందులో తక్కువ, ఎంతకాలం మేము పల్లకీలు మోయాలని చెప్పి న్యాయపరంగా వాటా అడుగుతున్నటువంటి వాళ్ళు కదా వాళ్ళు.
తప్పు లేదు, అది వాళ్ళ ఆటలో తప్పు లేదు, జోగయ్య గారి ఆవేదనలు తప్పు లేదు.
ఓకే.
అది చాలా వరకు తీసుకుంటాడు. మేనిఫెస్టోలో కూడా పెట్టే ఆయన అంశాలు కూడా కొన్ని ఉన్నాయి. ఈ పాయింట్ ఆఫ్ విషయంలో రాజ్యాధికారం వచ్చే విషయంలో ఎన్ని సీట్లు తీసుకోవాలి, ఎన్ని ఏంటి అనేది వాళ్ళిద్దరే కదా సార్ అధ్యక్షులు. ఆయన ఇప్పుడు వరకు పోరాడాడు, చివరి వరకు కూడా. ఇప్పుడు ఏమన్నాడు, చివరికి సరే సీట్లు ఇవ్వలేకపోయారు. ఆయన కోరుకుంటుంది ఏంది, ఏదైనా ఉందా, న్యాయపరమైనది ఉందా లేదు మీరు చెప్పండి.
అత్యంత న్యాయపరమైన డిమాండ్ కదా అది.
సింపుల్
రాజ్యాధికారంలో మా వాటా ఎంత, మన వాటా ఎంత ముందు నిగదీల్చని అడుగుతున్నారు ఆయన.
తేల్చండి అన్నాడు. బడుగు బలహీన వర్గాలు రాజ్యాధికార దూరంగా ఉన్న వాళ్ళు కోరుకుంటున్నారు పవన్ సీఎం అని, మీరు చెప్పండి మీ నోటి నుంచి అంటున్నారు. షేరింగ్ ఏంటి, అధికారంలో వాళ్ళ పాత్ర ఏంటి? మీరు 118 సీట్లలో నిన్న ప్రకటించిన 98 సీట్లలో 25 సీట్లు కమ్మవారికి ఇచ్చుకున్నారు కదా మీ సామాజిక వర్గానికి.
అవును
అంటే 4% ఉన్న కమ్మవారికి 25 సీట్లు అంటే జనసేన పార్టీ కంటే ఒక సీటు ఎక్కువ ఇచ్చుకున్నారు కదా.
అవును.
అంటే మీ సామాజిక వర్గాన్ని ఎక్కడ మీరు వదులుకోవాలా? మరి 25% ఉన్న కాపులకి మీరు ఇచ్చింది 10 కదా. 25% ఉన్న కాపులకి, కాపులతో పాటు సప్రెస్డ్ గ్రూప్స్కి 89% ప్రతినిధిగా pawan kalyan ఉన్నప్పుడు వాళ్ళకు కూడా అదే రేషన్లో ఇవ్వాలి కదండి,
ఇవ్వాలి. అవును, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే.
ఇవ్వాలి కదా. ఎందుకు ఇవ్వలేకపోతున్నారు ఇక్కడ అనేది ఆవేదన. ఇక్కడ అదే సరే సీట్లు ఇవ్వలేదు, నీ కారణాలు ఏదైనా కావచ్చు, అనుభవం లేదంటారు, అదంటారు, ఇదంటారు. సరే pawan kalyan గారే ఒప్పుకున్నాడు కాబట్టి సరే ఆయన విజ్ఞత, ఆయన మంచితనం. ఇక్కడ నువ్వు చేసేది ఏంది? ఓటు పోలరైజేషను ఎవరి చేతిలో ఉంటుంది ఇక్కడ? pawan kalyan గారి చేతిలోనో chandrababu చేతిలో ఉండదు.
గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి వాళ్ళ మధ్య ఉంటుంది.
గ్రౌండ్ లెవెల్లో ఓటర్లు ఉంటుంది.
అవును.
వాళ్ళ పల్స్ ఏంటి?
పవన్ సీఎం చూడాలని, కనీసం 2 సంవత్సరాలని చూడాలని న్యాయపరమైన కోరిక కాదా?
అవును,
మంత్రివర్గంలో కూడా సగభాగం ఉండాలని న్యాయపరమైన కోరిక కాదా?
ముమ్మాటికి.
2014లో అనుభవం లేకపోయినా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఆ రోజు chandrababu naidu ని అన్కండిషనల్గా చేసింది ఇదే pawan kalyan కాదా? అవునా కాదా? ఏ రోజున 5 సంవత్సరాలు ఒక పదవి తీసుకున్నాడా? తీసుకోలేదు కదా సార్.
అవును.
మరి అంత స్నేహహస్తం అందించిన వాడిని అదే 2019 ఎలక్షన్లో జరిగితే గాజువాక భీమవరంలో బలమైన అభ్యర్థుల్ని పెట్టి ఓడించింది అదే chandrababu naidu కాదా? అదే జగన్ కాదా? ఇద్దరు కూడా ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టిన కూడా చేశాడుగా.
అవును.
అయినా ఇప్పుడున్న పరిస్థితులను బట్టి, ఇప్పుడున్న సామాజిక స్థితిగతులను బట్టి, ఇప్పుడున్న ఓటు పర్సంటేజ్ని బట్టి అటు బీజేపీ కూడా నీకు ఎవరిని నమ్మొద్దు, నిన్ను మేము సీఎం చేద్దాం, మనం కలిసి వెళ్దామన్నా కానీ కాదండి, 40% ఓటు బ్యాంక్ ఉంది. chandrababu naidu గారు అప్పుడేదో ఇన్సిడెంట్లో జరగవచ్చు, ఇప్పుడు ఆయన మనకు కావాలని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేసి ఆయనే చెప్పాడు కదా సార్ భీమవరంలో. ఈ పొత్తు పోవటానికి కారణం ఎవరు అనుకున్నారు? కంప్లీట్ ఆయన pawan kalyan గారే ఒప్పించి ఢిల్లీ పెద్దలతో ఈరోజు టీడీపీని కూడా ఎన్డీఏలో కూటమిలో తీసుకెళ్తున్నాడంటే ఆయన ఎంత దార్శనికుడండి, ఎంత దూరదృష్టి కలవాడండి. ఈ రాష్ట్రానికి ఏదో మేలు చేయాలనే కదా. ఈ దేశానికి దశ దిశ చూపిస్తున్న మోదీ గారితో మనం ముందుకెళ్తే రేపు మన రాష్ట్రానికి కావాల్సిన అమరావతి రాజధాని కావచ్చు, స్పెషల్ స్టేటస్ కావచ్చు, పోలవరం కావచ్చు, అనేక నిధులు తెచ్చుకోవచ్చనే కదా ఆయన భావం. ఆయన ఏమైనా ఉందండి సార్?
అవును.
ఆయన ఉన్న ఆస్తుల్ని పోగొట్టుకునే వ్యక్తి సార్ ఆయన. తన బిడ్డల మీద డిపాజిట్లలో డబ్బులు తీసేసి పార్టీ ఆఫీసులు కట్టుకుంటాడు సార్. అక్కడ చివరికి ఆస్తులు అమ్మేసేసి 30 కోట్లతో కౌలు రైతులకు ఇచ్చే వ్యక్తి అండి ఆయన. అటువంటి గొప్ప వ్యక్తికి మీరు ఎలా చూసుకోవాలి సార్? అదే ఇక్కడ ఆయన ఆవేదన. రేపు కనుక మీరు మీ నోటి నుంచి పవన్కి సరి సమానంగా రాజ్యాధికారంలో నాతో పాటు సమానంగా ఉంటుందనే మాట రాకపోతే 29వ తారీఖు నేను నిర్ణయం తీసుకోబోతున్నాడు. అది ఏ నిర్ణయం కాదు, నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఆయన ఆమరణ నిరాహార కూర్చోబోతున్నాడు. నేను చనిపోయినా పర్లేదు, ఏమిటి ఎంతకాలం మోస్తారా ఆ రాజకీయ పార్టీలు కాపుల్ని?
దేనికోసం ఇప్పుడు hari rama jogayya గారు ఆమరణ నిరాహార దీక్ష చేసేది? ముందు పొత్తులోంచి బయటికి రా అనా, లేకపోతే సీట్లు ఎట్లాగూ తెచ్చుకోలేకపోయాము, వాళ్ళు ఇవ్వలేకపోయారు, కనీసం రాజ్యాధికారం కోసంలో వాటా అయినా తేల్చాలనా?
అన్ని పాయింట్లు ఉంటాయి. ఆయన నోటి నుంచి 29 చెప్తారనేది తెలుస్తుంది, అంతవరకే మనకు తెలిసిన సమాచారం. 29th ఆయన ఏం స్టెప్ తీసుకోబోతున్నారని ఆయన నోటి నుంచే
ఎంతో కాలంగా కాపులు చేస్తున్నటువంటి ఆందోళనని కాపు సామాజిక వర్గం ఏం కోరుకుంటుందో స్పష్టంగా తెలిసిన వాళ్ళలో మీరు కూడా ఒక కీలకమైన వ్యక్తి కాబట్టి ఈ రెండు మాత్రమే కాకుండా chandrababu చాణక్యని బాగా ఎరిగిన వ్యక్తిగా అడుగుతున్నాను. రేపు సభ తర్వాత hari rama jogayya గారు అడుగుతున్నట్లు లేకపోతే మెజారిటీ కాపులు అభిలషిస్తున్నట్లు ఒక సానుకూల డిమాండ్ వచ్చేటువంటి పరిస్థితి ఉందా? అసలు వస్తుందా?
నాకు డౌటే.
chandrababu naidu గారి నోటి నుంచి కనుక వస్తే 4.5 దశాబ్దాల్లో ఆయన చాలా పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా పర్ఫెక్ట్గా అనుకోవచ్చు మనం.
ఓకే.
సిచ్యువేషన్ బట్టి, గ్రౌండ్ రియాలిటీని బట్టి ఎందుకు ఇంత వ్యతిరేకత వస్తుంది, ఎందుకు జనసేనతో కలిసి వెళ్దాం అనుకున్నాను, అవతల దుర్మార్గ పాలన అని చెప్పి మీరు చెప్తున్నారు, అవినీతమైన పాలన మీరు చెప్తున్నారు, జగన్ గద్దె దించడమే నా ఏకైక మార్గం అని మీరు చెప్తా వెళ్తున్నప్పుడు జగన్ గద్దె దించడం అంత తేలిక కాదు. స్నేహధర్మం అందించాలా, మిత్రపక్షంతో కలిసి వెళ్ళాలంటే గ్రౌండ్ లెవెల్ రియాలిటీలో ఓటు నీకు పోలరేషన్ కావాలి, అప్పుడే మీరు జగన్ను దించగలరు. అది లేకపోతే, ఆ గ్యారంటీ క్షేత్రస్థాయిలో ప్రజలకు ఇవ్వలేకపోతే పవన్ని సరిగ్గా ఓట్ల విషయంలో, సీట్ల విషయంలో మీరు చూడలా, 2 రోజుల క్రితం చాలా తక్కువగా చూశారనేది భావన ప్రజల్లో బాగా జొచ్చుకుపోయింది. ఎక్కడికక్కడ నిరసనలు మనకు ఎగ్జాంపుల్. ఇకపోతే గౌరవంగా సీఎం స్థాయిలో కనుక 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు కూర్చోబెడతారని మీ నోటి నుంచి వస్తే pawan kalyan స్థితప్రజ్ఞుడు అవుతాడు, తెలివిగల వ్యక్తి, తెలివిగల రాజకీయ నాయకుడు అవుతాడు. లేకపోతే ఆయన నోటి నుంచి కనుక రేపు రాకపోతే టీడీపీ అనేది భవిష్యత్తులో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే అవకాశం ఉంది. టీడీపీ అనేది భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో ఉండే అవకాశమే లేదు.
నాకున్న అంచనా ప్రకారము, నాకున్న కొద్దిపాటి నాలెడ్జ్ ప్రకారము పదవీ త్యాగానికి, పవర్ షేరింగ్కి chandrababu naidu గారు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు అనేటువంటిది నాకున్నటువంటి ఒక సమాచారం. ఒకవేళ కనుక అది నిజంగా ఉండి ఉంటే లోకేష్ వన్ సైడెడ్గా chandrababu నాయుడే సీఎం అని చెప్పి చెప్పరు. చెప్పకపోయినప్పటికీ కూడా మేము పవర్ షేరింగ్ చేసుకుంటామని చెప్పి అడపాదడపా కొన్ని లీకులన్నా వచ్చేవి. ఇవి బ్లాక్మెయిలింగ్ రాజకీయాలుగా పరిగణిస్తారే తప్పితే రేపు సభలో కాపులకి ఎలాంటి ఉపశమనం కలిగించే స్టేట్మెంట్ ఉండబోదు అనేటువంటిది ఇంకొక సమాచారం కూడా.
ఇక్కడ కాపులు అనే
అప్పుడు ఫ్యూచర్ ప్లానింగ్ ఏ విధంగా ఉండేటువంటి ఛాన్స్ ఉంది?
డెఫినెట్గా ఇక్కడ కూడా వాళ్ళ ఆలోచనలు ఉన్నారు. ఒకప్పుడు కాపులు అంటే కొద్దిగా అంతగా చదువుకోని వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు దాంట్లో బాగా చదువుకుంటున్న వాళ్ళు ఉన్నారు, మంచి పొజిషన్లు వెళ్ళారు, అమెరికా వెళ్ళారు, వాళ్ళు తెలివితేటలతో క్షేత్రస్థాయిలో ఉన్నారు. ఓటు బ్యాంకును ఏ విధంగా చేసుకోవాలి, తరతరాల నుంచి మనకి ఆ రాజకీయ పార్టీలు ఎలా మోసం చేస్తున్నాయని వాళ్ళు పసిగట్టారు. ఇప్పుడు ఎప్పుడూ లేని విధంగా, మీకు తెలుసో లేదు, ఎప్పుడూ లేని విధంగా సంఘటితం అయిపోయారు, ఒకే లేయర్లో ఉన్నారు. ఈసారికి పవన్ సీఎం చూద్దాం, ఆయన చెప్తే మనం వెళ్దాం, ఆయన్ని చెప్తే వెళ్దాం, chandrababu naidu గారిని నమ్ముదాం. అదే విషయంలో ఆయన కూడా సీఎంని 2.5 సంవత్సరాలు చేస్తాడనే భావనతో ఉన్నారు. ఆ భావన ఎప్పుడు పోయిందంటే మొన్న 24 సీట్లు ఇచ్చేదలికి వాళ్ళ ఆ భావన పోయింది.
ఓకే.
అరే సీట్లు ఇవ్వలేదు, రేపు ఎట్లా ముఖ్యమంత్రి చేస్తాడనే ఆందోళన ఉన్నారు. ఇది కనుక ఆయన కనుక చేయకపోతే అండి, నేను మరలా చెప్తున్నా, మనం చూసాం, మీరు చూసాం, నేను చూసాం, సమాజాన్ని చూసాం, chandrababu naidu గారు అందరి దగ్గరగా చూస్తున్నాం. ఇది కనుక ఆయన చేయకపోతే చారిత్రాత్మకమైన తప్పిదంగా మిగిలిపోద్ది రాజకీయాలు.
chandrababu naidu స్టేట్మెంట్ ఇస్తారా, పవర్ షేరింగ్కి ఒప్పుకుంటారా లేదా అనేటువంటి it's a very important thing. ఇప్పుడు దాన్ని డిస్కస్ చేస్తాం.
ఎస్ ఎస్
అన్నింటికీ మించి అంతే బాధ్యత రేపు తన భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉంటుందో ప్రకటించాల్సినటువంటి అత్యవసర స్థితి కూడా ఇప్పుడు pawan kalyan భుజాలపై ఉంది. ఇప్పుడు నిరసనలు, అసంతృప్త జ్వాలలు, కొన్ని కొన్ని చోట్ల దాడులు, మరికొన్ని చోట్ల ఆత్మహత్య యత్నాలు జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో pawan kalyan అయినా మళ్ళీ తన నిర్ణయాన్ని సమీక్షించుకునేటువంటి ఛాన్స్ ఉంటుందా?
డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే క్షేత్రస్థాయిలో ప్రజలు ఏమనుకున్నారంటే, నేను ఏది చెప్పినా వింటారు, నా మాటలో వెళ్తారు, నా ఆలోచన అంటే ఆయన ఆలోచన ఏంటి, నన్ను 2019లో కనీసం 10 సీట్లు ఇవ్వకుండా నన్ను కూడా గెలిపించలేకపోయారు కదా, నేను అసెంబ్లీలో అడుగు పెట్టలేకపోయా కదా, అందువల్ల ఆ జ్ఞాపకాలు ఆయన నెమరు గుర్తుంచుకుంటాయి. ఎందుకంటే 2009-10లో వాళ్ళ అన్నగారు ప్రజారాజ్యం పెట్టినప్పుడు సంఘటనలు కోవర్ట్లు చేరి డిస్టర్బెన్స్ చేసినయే ఆయన మదిలో ఉండి ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ జరగకూడదన్న ఆలోచన కావచ్చు, ముందు చూపు కావచ్చు. ఆయన ఇవన్నీ కూడా చూస్తున్నాడు కాబట్టి అరే బాబా ఒకసారి నాతో పాటు ఒక 25 మందినైనా ఒక 20 మందినైనా ఎమ్మెల్యేని ఈసారి తీసుకెళ్దాం, వెళ్ళిన తర్వాత మన ఆట మనం ఆడొచ్చు, మనం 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 మనకు రావాల్సిన హక్కుల కోసం పోరాడొచ్చు అనే భావన ఆయనలో ఉండుండొచ్చు. కానీ క్షేత్రస్థాయిలో అలా కాదు. 24తో కాదు, కనీసం 40 ఉంటే 35 గెలిపించుకుంటే అప్పుడు మనం అడగొచ్చు. అడిగితే ఏదైనా అవతల వ్యక్తి చేస్తాడు. ఇప్పుడు అదే కదా సార్, మరలా మనం చెప్పుకుంటాం, కుమారస్వామి ఒక 30 సీట్లతో జేడీఎస్ స్టార్ట్ చేసి అక్కడ ముఖ్యమంత్రి అయిపోయాడు సార్.
జేడీఎస్ అవును.
ఆయన ఎక్కడ ఏకనాథ్ షిండే ఎక్కడి నుంచి వచ్చాడు సార్? ఈరోజు ఆ రోజు మహారాష్ట్రకు ముఖ్యమంత్రి బీజేపీ చేసింది అనుకోండి. ఇక్కడ నితీష్ కుమార్ ఎక్కడి నుంచి వచ్చాడు సార్? వరుసగా 8వ తారీఖు 9వ సారి ఆయన ముఖ్యమంత్రి అవుతున్నాడంటే ఆయన తెలుసు, ఆ పల్స్ తెలుసు. ఆయనకంటే ఎక్కువ సీట్లు బీజేపీకి ఉండే, కానీ అతనే సీఎం అవుతున్నాడంటే. కాబట్టి మనం అడగాలి, హక్కుల కోసం పోరాడాలంటే గౌరవప్రదమైన సీట్లు మన దగ్గర ఉండాలి. అబ్బో రేపు చాలా జాగ్రత్తగా ఉండాలిరా అనే భావన కలిగింది. మన మీద డిపెండ్ కాలేదనుకోండి, వాళ్ళు చెప్పింది వేదంగా వీళ్ళు అంగీకరించాల్సిందే. ఇంకెప్పుడు నాయకులుగా వీళ్ళు ఎదగటానికి అవకాశం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. రాజకీయాల్లో ఏది
కాబట్టి మీరు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో pawan kalyan గారు కూడా పరిణితి చెందిన వ్యక్తే, సమకాలీన రాజకీయాలు పూర్తిగా అవగాహన చేసుకున్న వ్యక్తే. ఎక్కడ జరుగుతున్నాయి, ఎందుకు ఈ పొరపాట్లు జరిగినాయి, ఎందుకు ఇంత వ్యతిరేకత వస్తుంది, దీన్ని ఏ విధంగా రెక్టిఫై చేయాలి, ఎక్కడ నన్ను నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేయాలి. ఇప్పుడు కందుల దుర్గేష్ ఉన్నాడు రాజమండ్రి, ఎందుకు ఈరోజు 5,000 మంది ఆయనకే సీటు ఇవ్వాలని? అసలు సీటు అధ్యక్షుడిగా pawan kalyan ప్రకటించినప్పుడు ఇంక ఎందుకు మార్చాల్సి వచ్చింది? 75 సంవత్సరాల వయసులో ప్రతి ఎలక్షన్కి నేను ఇదే లాస్ట్ ఎలక్షన్స్ అనే గోరంట్ల బుచ్చయ్య చౌదరి కోసం ఆయన అలిగాడని చెప్పేసి chandrababu naidu గారు చెప్పారని ఆయన నిడదవోలు పొమ్మంటాం ఎంతవరకు సమంజసం sir? This is not fair politics, ఇది కాదు కదా. కాబట్టి ఎందుకు ఇక్కడ జరుగుతుంది క్షేత్రస్థాయిలో? ఆయన ఒక్కడే రాజమండ్రి అనుకుంటున్నారు, ఆ సీటు వదులుకుంటే పక్కనున్న రాజానగరం, రాజోలు, మిగతా కాన్స్టిట్యున్సీలు కాకినాడ అన్నీ ఓడిపోయే అవకాశం ఉంటుంది. కాపులు డిసైడ్ ఫ్యాక్టర్లు ఉన్నారు సార్. రాయలసీమలో బలిజల రూపంలో, కోస్తాలో కాపు తెలగల రూపంలో, ఇక్కడ తూర్పు కాపుల రూపంలో విస్తరించున్నారు భౌగోళిక స్వరూపం ప్రకారం. వీళ్ళు 70 నుంచి 90 నియోజకవర్గాలు గెలిపోవటంలో వీళ్ళ చేతిలో ఉంటాయి. కాబట్టి వీళ్ళని ఎక్కడైనా డిస్టర్బ్ చేస్తే చాలా చిన్న సున్నితమైన అంశం కాపుల్ది. ఇప్పుడు ఎప్పుడు లేని విధంగా సంఘటితంగా ఉన్నారు, అంతా ఒకవైపు ఉన్నారు, పవన్ వైపు. అది వీళ్ళకి ఇబ్బంది కలుగుతుందనే భావన వీళ్ళను కలిగితే కంప్లీట్ చేంజ్ అయిపోతుంది, రాజకీయాలు పూర్తి మారిపోతాయి ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి సున్నితమైన అంశం కాబట్టి ఈ అంశంలో ఆయన pawan kalyan గారు మంచిగా పరిణితి చెంది తన పందాన్ని, తను చేసిన ఏదైతే ఈ డిస్టర్బెన్స్ కారణం ఎక్కడైతే ఉందో అది ఆ లోపాలని ఆయన సరిచేసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఆ విధంగా నేను మీ వైపు ఉంటాను, మీ వైపు నేను ఉన్నాను, నన్ను నమ్మండి అనే ఆ రిక్వెస్ట్ ప్రజలు కూడా అడిగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే రేపు జరిగేది తాడేపల్లిగూడెం, ఆయన బొలిశెట్టి శ్రీనివాస్ అని మొదటి నుంచి చేసుకుంటూ వెళ్తున్నాడు.
అవును.
ఆ టికెట్ కూడా జనసేనదే. అక్కడ జరుగుతుంది ముఖ్యంగా కాపు బెల్ట్, కాపులు, దళితులు, బీసీలు ఉన్న బెల్ట్, ఎక్కువగా pawan kalyan అభిమానులు అక్కడ ఉన్నారు. కాబట్టి ఆయన ఏం చెప్తాడో కూడా రేపు చూస్తారు. ఈ డిస్టర్బెన్స్ పరిస్థితిలో సాక్షాత్తు నాదెండ్ల మనోహర్ పొలిటికల్ అఫేర్ చైర్మన్నే వందలాది మంది దాడి చేసే పరిస్థితి వచ్చిందంటే ఎందుకు ఇంత వ్యతిరేకత వస్తుంది? ఎందుకు క్షేత్రస్థాయి చేసిన వాళ్ళు కాదని టీడీపీ వాళ్ళకి ఇస్తుంటే ఇంత త్యాగాలకి ఎవరు సిద్ధపడాలి? త్యాగాలు సిద్ధపడి తమ్ముడు అని chandrababu naidu గారు అంటే టీడీపీ వాళ్ళు త్యాగాలు సిద్ధపడవచ్చు కదా. మొత్తం జనసేన 24 సీట్లు ఇచ్చి త్యాగాలు సిద్ధపడ్డారు. చివరికి ఆ 24లో కూడా ఆ సీట్లో వాళ్ళు పోటీ చేయలేని పరిస్థితిలో మళ్ళా పొమ్మనకుండా పొగపెట్టి కింద నుంచి ఆ సీట్లు కూడా మాకే కావాలంటే ఇంకెక్కడ రాజకీయం? ఇది కాదు కదా సార్ అది.
అవును.
కాబట్టి ఆయన కూడా రేపు ఈ యొక్క పరిస్థితులు బట్టి pawan kalyan గారు ఆయన ఆలోచన తీరు, రాజకీయాల్లో ఏ విధంగా ఉండబోతున్నాడు అనేది ఆయన స్పష్టంగా చెప్తాడనే మనం ఆశిద్దాం. అదేవిధంగా chandrababu naidu గారికి ముఖ్యంగా ఆయన ఆలోచన తీరులో ఇప్పుడు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో ఆయనకు తెలియంది కాదు, ఆయనకు అపారమైన ఉన్న వ్యక్తి.
ఓకే.
ఈ పరిస్థితి నుంచి ఎలా బయటపడాలి, ఓటు ట్రాన్స్ఫర్మేషన్ కంపల్సరీగా మనకు కావాలి pawan kalyan గారు జనసేన కేడర్ నుంచి అనే ఆలోచన ఆయనలో ఉంటే, ఆయనలో పరిపక్వత ఉంటే కనుక ఆయన ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి పరిణితి చెందిన రాజకీయ నాయకుడు అవుతాడు అనమాట, రేపు తీసుకునే డెసిషన్ బట్టి.
రైట్. రాజకీయాల్లో అసాధ్యం కానిదంటూ ఏదీ లేదు.
అవునండి,
రాజకీయాల్లో ఇది ఇలాగే ఉంటుందని చెప్పడానికి కూడా ఏం లేదు. నిజమే, అద్భుతం ఏదో జరగాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంది. మీరు మాట్లాడినా, నేను మాట్లాడినా, మనం డిస్కస్ చేసినా మెజారిటీ పీపుల్ ఎవరైతే రాజ్యాధికారం కోసం కొట్లాడుతున్నారో వాళ్ళ డిమాండ్ నెరవేర్చాల్సిన అవసరం ఉందనేటువంటి దాని స్టాండ్ తీసుకుని మనం మాట్లాడుతున్నాం. మీరు అన్నదాని ప్రకారం రేపు టీడీపీ జనసేన సన్నాహక సభ ఏ విధంగా ఉంటుంది, hari rama jogayya గారి లేఖపైన pawan kalyan అటు chandrababu naidu స్పందిస్తారా లేదా అనేటువంటిది హాట్ టాపిక్ ఉన్న నేపథ్యంలో thank you so much for your analysis Srinivas garu. Thank you so much.
thank you.